తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ 1 చేయడం కోసం, పోలవరం పూర్తి కోసం, అమరావతి రాజధాని కోసం, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం. సిద్ధంగా ఉన్నారా? ఇంకా నా బాధ్యత, పవన్ కళ్యాణ్ బాధ్యత, తెలుగుదేశం బాధ్యత, లేకపోతే జనసేన బాధ్యత అనుకుంటున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందా అని అడుగుతున్నా. నా ఆవేదన 45 ఏళ్లుగా నన్ను గౌరవించారు. నేను కూడా నా శక్తి ఎంతుంటే అంత ఉపయోగించి పనిచేశా. ఒక తృప్తి నాకుంది. కానీ ఈరోజు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. దుర్మార్గుల చేతిలో ఈ రాష్ట్రం బలైపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ 10 కోట్ల జనాభా తెలుగు జాతి ఉంటే 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. వారి భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నా. నన్ను ఆశీర్వదించండి, మాతో నడవండి, ముందుకు నడిపించండి. మీరు ఒక అడుగు వేయండి, మేము 100 అడుగులు నడిచే విధానాన్ని మేము నేర్పిస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి పిలిపిస్తున్నా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నేను రెండో రోజు ఈ కార్యక్రమం రా కదిలిరా, ఇంకొక 20 కార్యక్రమాలు ఉన్నాయి. ఈ 20 కార్యక్రమాల అయ్యే లోపల ప్రతి ఒక్క ఇంట్లో చర్చ జరగాలని, ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఏదైతే ఆ అబ్బాయిని చూశారు మధ్యాహ్నం భోజనం లేకుండా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని తండ్రి భుజం మీద ఎక్కి ఆ పిల్లలు మేము కూడా మేము సైతం రా కదిలి రా అంటున్నారు. ఆ సీన్ నాకు కనపడాల, ప్రతి ఒక్క ఇంట్లో కనపడాలా. ఎవరైనా తెలుసో తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే జాతికి ద్రోహం చేసినట్టు అవుతుంది, ఈ రాష్ట్రానికి నష్టం చేసినట్టు అవుతుంది, మనం ఎక్కున్న చెట్టు మనమే నరుక్కున్నట్టు అవుతుంది. దయచేసి ఆలోచించమని కోరుకుంటూ ఇప్పుడు గట్టిగా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ రెండు సింబల్స్ ఉన్నాయి కాబట్టి నేను చెప్పడం లేదు, కానీ గట్టిగా సైకో పోవాలంటే మీరు కూడా సైకో పోవాలని చెప్పి గట్టిగా చెప్పాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, రాష్ట్రం బాగుపడాలి. సైకో పోవాలి, సైకో పోవాలి. అదే మరి తెలుగుదేశం జనసేన ఐక్యత వర్ధిల్లాలి. తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. ఓకే బ్రదర్, ఎన్టీఆర్ అంటే అమర్ హై. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. శభాష్, చాలా సంతోషంగా ఉంది. మీ ఉత్సాహం చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. ఏ దానికైతే నేను ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చానో మీరు పూర్తిగా అర్థం చేసుకుని ఆశీర్వదించారు. దానికి పేరు పేరున మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.